విక్రమార్కుని సింహాసనం భోజరాజు వద్దకు ఎలా చేరుకుంది అనేది ముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ఆ తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. భోజరాజు మళ్ళీ ఒక మంచి రోజున ఆ సింహాసనాన్ని అధిష్ఠించాలని ప్రయత్నం చేయగా ఒక సాలభంజిక ఇలా అంది. ఓ భోజరాజా, మా విక్రమార్కుడికి ఉన్నంత ధైర్య సాహసాలు నీకు లేవు. కావున ఈ గద్దెనెక్కబోవడం నీకు సాధ్యం కాదు. ఎందుకంటే ఉజ్జయినిలో మా విక్రమార్కుని రాజ్యం విష్ణుమూర్తి రాజ్యం కంటే గొప్పది. కావున విను, మా విక్రమార్కుని రాజ్యంలో క్రూరులు, దూషకులు, దుర్మార్గులు, అబద్ధాలు చెప్పేవారు, అవినీతి పరులు, బద్ధకస్తులు, దుర్భరులు, మదాంధులు, మదన వికారం చెందినవారు, ఇలాంటి వారు మచ్చుకైనా ఉండరు. అయితే అటువంటి రాజ్యంలో ఒకనాడు ఒక సిద్ధుడు దేశాటనం చేస్తూ మా రాజ్యంలోకి ప్రవేశించాడు అని ఆ సాలభంజిక చెప్పసాగింది. రాజదర్శనం కాగానే రాజుకు నమస్కరించి తాను దేశదేశాలు తిరిగి వచ్చానని చెప్పాడా సిద్ధుడు. అందుకు రాజు, దేశం నలుమూలలా చుట్టి వచ్చావు గనుక నీవు చూసిన వింతలేమైనా ఉంటే చెప్పు అని అడిగాడు. అందుకు ఆ సిద్ధుడు, నేను ఇలా తిరుగుతూ తిరుగుతూ ఒకసారి తూర్పు కొండల ప్రాంతంలో ఒక భాగ్యవంతమైన నగరం చేరుకున్నాను. అక్కడ సూర్యప్రభ అనే నది ప్రవహిస్తూ ఉంటుంది. అది చాలా లోతైనది. అయితే ఆ నది ఒడ్డున సూర్యమండలాన్ని పోలి ప్రకాశించే బంగారు గుడి ఒకటి ఉంది. ఆ ప్రాంతంలోనే పాపనాశనం అనే పుణ్యతీర్థం కూడా ఉంది. ఇంతకీ ఇవన్నీ అంత విశేషం కాదు కానీ రాజా, నేనిప్పుడు చెప్పేది మాత్రం శ్రద్ధగా విను. అదేమిటంటే, సూర్యోదయం వేళ ఆ తీర్థం మధ్యలో చక్కని పీఠం ఉన్న స్తంభం ఒకటి పుడుతుంది. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చేసరికి ఆ పీఠం కూడా ఎత్తుగా పెరిగి పెరిగి సూర్యబింబాన్ని తాకుతుంది. తిరిగి ప్రొద్దుకూకే సమయానికి మెల్లమెల్లగా తగ్గుతూ మాయమైపోతుంది. ఇది చిత్ర విచిత్రమైన విశేషం. ఇంతకు ముందు నేనెన్నడూ కనీ విని ఎరుగనిది. బ్రహ్మ సృష్టి రహస్యం మానవులమైన మనకెలా తెలుస్తుంది అని చెప్పాడు. అంతా విని ఆశ్చర్యపడిన రాజు ఆ సిద్ధుని ఘనంగా సత్కరించి పంపివేశాడు. తరువాత ఆ వింత స్తంభాన్ని ఎలాగైనా చూడాలన్న పట్టుదలతో రాత్రికి రాత్రి కత్తి చేత పట్టి ఒంటరిగా అరణ్య మార్గంలో బయలుదేరాడు. చివరికి సిద్ధుడు చెప్పిన బంగారు నగరం చేరుకుని సూర్యోదయాన ఆ స్తంభం మొలిచే అద్భుతాన్ని చూశాడు. ఏముంది, అలా అలా చూస్తుండగానే పై పైకి సూర్యబింబంతో పోటీ పడుతూ ఎదిగిపోతున్న స్తంభాన్ని చూసి ఆశ్చర్యపోయాడు విక్రమాదిత్యుడు. ఆ రోజుకి మాత్రం అక్కడే ప్రవహిస్తున్న సూర్యప్రభా నదిలో స్నానం చేసి రోజంతా ఉపవాసం చేసి రాత్రంతా సూర్యభగవానుని దైవధ్యానంలో గడిపాడు.
మర్నాడు సూర్యోదయానికి ముందుగానే లేచి పాపనాశ తీర్థంలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని సూర్యోపాసన మొదలుపెట్టాడు. అంతలో తూర్పు కొండ మీద సూర్యబింబం కనిపించింది. అదే సమయాన తీర్థం మధ్యలో స్తంభం దివ్యపీఠంతో బంగారు తీగ మీద మొలిచిన కలువ పువ్వులా పుట్టి పై పైకి పెరగసాగింది. ఆ వింత చూసిన విక్రమార్కుడు ఈ గంభీరమైన తీర్థాన్ని ఈదుకుంటూ వెళ్ళాలంటే సమయం సరిపోదు అనుకుని ఒక్కసారిగా పైకి చేరాలని ఒడ్డు నుంచే ఆ స్తంభం పైనున్న పీఠం మీదకి దూకాడు. అందువలన ఆ పీఠం ఏమాత్రం చలించలేదు సరికదా అలా పెరుగుతూనే ఉంది. ఎండ ఎక్కువైన కొలది ఆ స్తంభం ఆకాశంలోకి పెరుగుతూ వెళ్ళింది. అయితే ఆ వేడిమికి ఏమాత్రం చలించని విక్రమార్కుని ధైర్యానికి సూర్యుడు ఆశ్చర్యపడి, ఓ రాజా, లక్ష యోజనాల దూరంలో ఉన్న సామాన్య మానవులు నా ఎండ వేడిమికి తట్టుకోలేక గిలగిలా మాడిపోతారు. నన్ను సమీపించిన వారెవరైనా బూడిద కాక తప్పదు. అటువంటిది నీవు ఎంత మాత్రమూ చలించలేదు సరికదా భగవంతుని దయవలన బ్రతికిపోయావు. నీ ధైర్య సాహసాలకు మెచ్చి అందుకుగాను నీకు ఈ కుండలాలను బహుమతిగా ఇస్తున్నాను. ఇవి నాకు నిత్యము బంగారాన్ని ప్రసాదిస్తాయి అని చెప్పాడు. విక్రమార్కుడు వాటిని భక్తితో స్వీకరించి సూర్యభగవానునికి ప్రణామం చేశాడు. ఇంతలో మధ్యాహ్నం దాటింది. స్తంభం మెల్లమెల్లగా కిందకి కృంగసాగింది. సాయంత్రానికి మడుగు ఒడ్డుకు చేరింది. అప్పుడు మన విక్రమార్కుడు స్తంభంపై నుంచి దిగి ఒడ్డుకు చేరి నిలబడగానే ఆ స్తంభం మాయమైపోయింది. ఇక విక్రమార్కుడు ఆ రాత్రి అక్కడే గుడిలో గడిపి ఉదయాన్నే స్నానపానాదులు శివపూజ ముగించుకొని తిరిగి తన రాజ్యం వైపు బయలుదేరాడు. దారిలో అతనికి ఓ ముసలి బ్రాహ్మణుడు కనిపించి రాజును దీవించి, ఓ వీరాగ్రణి, నేనెంతో ఆకలితో ఉన్నాను. ఆహారం కోసం నీ వద్దకు వచ్చాను. నన్ను కాపాడి పుణ్యం కట్టుకో అని వేడుకొన్నాడు. అప్పుడు విక్రమార్కుడు తన వద్ద ఏమీ ఆహారం లేనందువలన మిక్కిలి బాధపడి ఆ ముసలి బ్రాహ్మణుడికి సహాయపడాలన్న ఉద్దేశంతో తన వద్దనున్న సూర్యభగవానుడిచ్చిన కుండలాలను ఇచ్చివేశాడు. ఈ విధముగా మా విక్రమార్కుడు మహోన్నతమైన దాన ధర్మాలు చేసి, తీర్థయాత్రలు చేసి, అనేక రకములైన చోద్యములు చూసి జగన్నాథుడైన సూర్యభగవానుని దర్శన భాగ్యం పొందిన పుణ్యాత్ముడు, బీదసాదలకు ఆప్తబంధువు అని సాలభంజిక చెప్పి, ఓ భోజరాజా, నీకంతటి గొప్పతనం, దయాహృదయం లేవు కావున సింహాసనానికి తగవు అని వారించింది. ఇంకేముంది, మన భోజరాజు మళ్ళీ వెనుతిరిగి వెళ్ళిపోయాడు.